21వ తేదీ అక్టోబర్ నెల 2025 మంగళవారం. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్ అయితే 600 రూపాయలు అయితే ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్. ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది. ఇప్పటివరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం ప్రస్తుతానికి థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 100 రూపాయల నుంచి మొదలై 100, 150, 200, 250 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 300 నుంచి మొదలై 300, 350, 400, 450 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 500 నుంచి మొదలై 500, 550, 600 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ సూపర్ టాప్. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి అవ్వాలి కాబట్టి ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే 350 రూపాయల నుంచి మొదలై 400, 450, 500 రూపాయల వరకు అయితే మదనపల్లి టమాటా మార్కెట్లో ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి మదనపల్లి టమోటా మార్కెట్లో ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్ అయితే 600 రూపాయలు అయితే ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్. ఇంకా వేలంపాట్లు జరిగి టాప్ ధర పెరిగినట్టయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను.